Friends నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఆంధ్ర స్పెషల్ పప్పుల పొడిని చూపించబోతున్నానండి. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా లేదా ఎర్లీ మార్నింగ్ తీసుకునేటువంటి ఎటువంటి బ్రేక్ఫాస్ట్లోకైనా మంచి కాంబినేషన్గా ఉంటుందన్నమాట. అంతేకాదండి, నేను చూపించే ప్రాసెస్లో చేసే ఈ పప్పుల పొడి అనేది మూడు నుండి నాలుగు నెలల వరకు ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఎంతో టేస్టీగా ఉండేటువంటి పప్పుల పొడి తయారీ విధానం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి హాఫ్ కప్ మినపప్పును వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పప్పు అన్నది ఎక్కడా మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగినటువంటి మినప్పప్పుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్ కందిపప్పును కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కందిపప్పు అన్నది కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్నటువంటి కందిపప్పును కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలు. నేనైతే ఇక్కడ ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి.
తర్వాత దీనిలోకి తొక్క వలవనటువంటి ఆరేడు వెల్లుల్లి రెబ్బలు.
ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కరివేపాకు అన్నది కొంచెం క్రిస్పీగా అయ్యే అంతవరకు వేపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కరివేపాకు వేగిన తర్వాత ఎంత క్రిస్పీగా అయ్యిందో. చేత్తో నలుపుతుంటే పౌడర్ అయిపోతుంది కదా, ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని పావు కప్పు పుట్నాల పప్పు అండి, అదే పచ్చడి పప్పు చట్నీ పప్పు అంటాం కదా, దాన్ని వేసుకొని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని మనం వేసుకున్నటువంటి పుట్నాల పప్పు అన్నది మాడిపోకుండా ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఒక్కసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కల్లుప్పు అన్నది యూస్ చేశాను. ఇలాంటి పప్పుల పొడిలోకి ఇలా రాళ్ళ ఉప్పును యూస్ చేస్తే టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేపుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. అంతేకాదండి,
ఇలా చేసుకున్న తర్వాత ఈ పప్పుల పొడి టేస్ట్ రావాలంటే ఒక చిన్న టిప్ ఉందండోయ్, అదేంటో తెలుసుకోవాలనుందా? ఇలా ఫైన్ పౌడర్గా చేసుకున్న తర్వాత దీనిలోకి one teaspoon Kashmiri red chilli powder కానీ లేదా మన పచ్చళ్ళ కారం ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకొని ఒక్క తిప్పు తిప్పి ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకుని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారనుకోండి, మూడు నుండి నాలుగు నెలల వరకు ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసిందండి ఈ పప్పుల పొడి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.